కరుణామయుడైనటువంటి దేవుని పేరుతో ప్రారంభిస్తున్నాను. గీతా, బైబిల్, ఖురాన్ మానవాళికి ఇచ్చేటువంటి సందేశం ఏంటి అన్నప్పుడు మొదటి విషయం, ఓ మానవులారా, మీ అందరి దేవుడు ఒక్కడే అని చెప్పి తెలియపరుస్తున్నాయి. ఇప్పుడు మానవాళ్ళందరికీ ఒకడే దేవుడు అనేటువంటి విషయం ఇది సహజమా అసహజమా అన్నప్పుడు చాలా సహజమైనటువంటి విషయం. ఉదాహరణకి నిమ్మ చెట్టుకి నిమ్మకాయలు కాసాయనుకోండి, అది సహజమా అసహజమా అంటే అది సహజం. నిమ్మ చెట్టుకి దానిమ్మకాయలు కాసాయనుకోండి, అది అసహజమైనటువంటి విషయం. అదేవిధంగా సర్వ మానవాళి అందరికీ ఒకటే దేవుడు అనేది ఏదైతే ఉందో ఇది చాలా సహజమైనటువంటి విషయం. లేదు అనేక మంది దైవాలు ఉంటారు అనేది ఏదైతే ఉందో ఇది అసహజమైనటువంటి విషయం. అందుకే ప్రపంచంలో మీరు ఎవరినైనా అడగండి, పండితులు కానివ్వండి, శాస్త్రులు కానివ్వండి, ఇమాములు కానివ్వండి, లేకపోతే ఇంటలెక్చువల్స్ కానివ్వండి, ఎవరినైనా అడగండి దేవుళ్ళు ఎంతమంది అంటే ఒకడే దేవుడు అని చెప్తారు తప్ప అనేక మంది దైవాలు ఉంటారని చెప్పి ఎవరు కూడా చెప్పరు. ఎందుకంటే దేవుడు ఒక్కడే అనేటువంటిది మానవుని యొక్క స్వభావమే స్వయంగా సాక్ష్యం ఇస్తుంది. అయితే ఇప్పుడు వీటిని ధృవీకరించేటువంటి విషయాలు ఎక్కడున్నాయని చెప్పి మనం చూసినప్పుడు మరి వేదాల యొక్క ప్రధాన సూత్రం, ఉపనిషత్తుల యొక్క ప్రధాన సారాంశం మనం చూసినట్లయితే అక్కడ ఏం ప్రస్తావించబడింది? ఏవం ఏకం నద్వితీయం బ్రహ్మం అని చెప్పి చెప్పబడింది. అంటే ఏవం అంటే ఒకటి, ఏకం అంటే ఒకడు, నద్వితీయం అంటే రెండు కానివాడు, బ్రహ్మ అంటే సృష్టికర్త. అంటే ఒకడే దేవుడు, రెండోవాడు లేడు అని చెప్పి దాని అర్థం. ఇదే విధంగా మన బైబిల్ గ్రంథాన్ని కూడా పరిశీలించినట్లయితే అక్కడ క్రీస్తు వారు స్వయంగా చెప్తారు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం తొమ్మిదవ వాక్యంలో అక్కడ ఏం చెప్తారు? దేవుడు అద్వితీయుడు అన్నారు. అంటే ద్వితీయం కానివాడు ఆయన ఒక్కడే అని చెప్పి అక్కడ క్రీస్తు కూడా సెలవివ్వడం జరిగింది. ఇదే విధంగా ఖురాన్ కూడా అదే చెప్తుంది. నూట పన్నెండవ సూరా ఒకటవ అధ్యాయంలో హుల్హు అల్లాహు అహద్ అంటుంది. ఓ ప్రవక్త వారితో చెప్పి అల్లాహ్ ఒక్కడే దేవుడు అని చెప్పి ఖురాన్ గ్రంథం కూడా చెప్తుంది. అంటే ఇప్పుడు మూడు గ్రంథాలు కూడా ఉమ్మడిగా ఏం ప్రకటిస్తున్నాయంటే మానవులారా మీ అందరి దేవుడు ఒక్కటే అంటున్నాయి. ఇప్పుడు ఒకటే దేవుడు అంటున్నారు, బాగా చెప్పారు, బాగానే ఉంది. ఇప్పుడు ఆయన ఎవరు? ఇక్కడ సమస్య అంతా ఇక్కడే, చిక్కంతా ఇక్కడే. ఈరోజు హిందువులుగా, క్రైస్తవులుగా, ముస్లింలుగా, జైనులుగా, క్రైస్తవులుగా, హిందువులుగా ఎందుకు విడిపోయి జీవితం గడుపుతున్నాం అంటే ఆ ఒక్క దేవుడు ఎవరో తెలియకనే ఈ విధంగా జీవితం గడపాల్సి వస్తుంది. అయితే సోదరులారా, సోదరిమణులారా, దేవుడు మనకి ఇచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి, దేవుడు మనకి ఇచ్చినటువంటి భాషను బట్టి ఆ ఒక్క దైవాన్ని అనేక నామాలతో లేక అనేక పేర్లతో మనం పిలుస్తున్నాం. తెలుగులో దేవుడు అని చెప్పి మనం ఎవరైతే పిలుస్తున్నామో ఆయన్నే అరబ్బీలో అల్లాహ్ అని, హెబ్రూ భాషలో యెహోవా అని, అక్షర పరబ్రహ్మ అని చెప్పి మరి హైందవ శాస్త్ర ప్రకారంగా మనం పిలుస్తున్నాం. అయితే ప్రజలు ఏమనుకున్నారంటే అవగాహన లేని కారణంగా అల్లాహ్ అంటే ముస్లింల దేవుడు, యెహోవా అంటే క్రైస్తవుల దేవుడు, అక్షర పరబ్రహ్మ అంటే హిందువుల దేవుడు అని చెప్పి ఎలాగైతే ఇళ్ల స్థలాలు, పొలాలు, ఆస్తులు ఎలాగైతే మనం వాటాలు వేసుకుంటామో ఆ విధంగా వాటాలు వేసుకుని పడేశారు.
ఈ విధంగా వాటాలు వేసుకున్న కారణంగా వచ్చినటువంటి చిక్కేటంటే మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప అని చెప్పి కొట్టుకు చచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. కానీ వాస్తవానికి ఉన్నవాడు ఒక్కడే. అందుకే వేదం చెప్తుంది, ఏకం సత్ విప్ర బహుదా వదంతి అంటుంది. ఏకం అంటే ఒకటి, సత్ అంటే సత్యసంధుడు, విప్ర అంటే విజ్ఞులైన వాళ్ళు, బహుదా వదంతి అంటే అనేక నామాలతో లేక అనేక పేర్లతో పిలుస్తారు. కానీ వాస్తవానికి ఉన్నది ఒక్కడే. ఇప్పుడు ఈ క్లారిటీ మనలో రావాలి. ఎప్పుడైతే మానవాళందరికీ ఒకటే దేవుడు అనేటువంటి ఈ క్లారిటీ మరి సర్వ మానవాళి అందరిలో వస్తుందో, అంటే ఎలాగ ఇప్పుడు విద్యా వ్యవస్థలో ఎప్పుడైతే వస్తుందో, చిల్డ్రన్ సర్కిల్లో, అలాగే యూత్ మైండ్ సెట్లో, ఇంకా క్యాంపస్లలో ఈ భావన ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఐక్యత అనేది మనలో తప్పనిసరిగా వస్తుంది. అదేవిధంగా మన భారతదేశానికి భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి భావన ఏదైతే ఉందో అది పది కాలాల పాటు సురక్షితంగా సుభిక్షంగా ఉంటుంది. ఇప్పుడు ఈ భావనకి తూట్లు పడ్డాయనుకోండి, అప్పుడు దేశ భవిష్యత్ అంతా కూడా అంధకారంలోకి వెళ్ళిపోతుంది. మానవులలో ఐక్యత అనేది ఎప్పటికీ రాదు. ఎందుకంటే ఐక్యత అనే దాని మీద అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. ఐక్యత అనే దాని మీద మన దేశం లేదనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఏదో ఒక వర్గంలో ఉక్రోషం రావడము, ఏదో ఒక వర్గంలో సర్వ ఏదో ఒక వర్గంలో పౌరుషం రావడము, లేకపోతే ఏదో ఒక వర్గం అణగారిపోవడము జరిగినప్పుడు వర్గ పోరాటాలు మొదలైపోతాయి. ఎప్పుడైతే ఈ వర్గ పోరాటాలు మొదలైపోతాయో అప్పుడు దేశ అభివృద్ధి కూడా అకుంటుపడుతుంది. మన పక్క దేశాలు చూస్తుంటాం కదా, ఎలా అట్టుడికిపోతుంటాయో. దీని దీనికి గల కారణం ఏంటంటే అంతర్గత విభేదాలు, వాళ్ళలో ఐక్యత లేకపోవడం, అవగాహన లేకపోవడం, ఈ రోజు వచ్చేటువంటి నష్టాలు. కాబట్టి దేశాన్ని కట్టి ఉంచేటువంటి బలమైన సాధనం ఏదైనా ఉంది అంటే అది దేవుని ఏకత్వపు భావన. ఇది మనందరిలో రావాలి. ఇది మొదటి విషయం.